తెలుగు ఆడియో బైబిల్ నిర్గమాకాండము ఇరవై మూడవ అధ్యాయము లేని వార్తను పుట్టింపకూడదు అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టినితో నీవు కలియకూడదు దుష్కార్యము జరిగించుటకై సమూహమును వెంబడించవద్దు న్యాయమును త్రిప్యటకు సమూహముతో చేరి వ్యాజ్యంలో సాక్ష్యము పలుకకూడదు వ్యాజ్యం ఆడువాడు బీదవాడైనను వాని ఎడల పక్షపాతముగా నుండకూడదు నీ శత్రువుని ఎద్దైనను గాడిదైనను తప్పిపోవచ్చుండగా అది నీకు కనబడిన ఎడల అగత్యముగా దాని తోలుకొని వచ్చి వానికి అప్పగింపవలను నీవు నీ పగవాని గాడిద బరువు క్రింద పడి ఉండట చూచి దాని నుండి తప్పింపకయుందునని నీవు అనుకొని నను అగత్యముగా వానితో కలిసి దాని విడిపింపవలను దరిద్రుని వ్యాజ్యంలో న్యాయము విడిచి తీర్పు తీర్చకూడదు అబద్ధము నాకు దూరముగా నుండుము నిరపరాధినైనను నీతిమంతునినైనను చంపకూడదు నేను దుష్టిని నిర్దోషినిగా ఎంచను లంచము తీసుకొనకూడదు లంచము దృష్టి గలవానికి కలుగజేసి నీతిమంతుల మాటలకు అపార్థము చేయించును పరదేశిని బాధింపకూడదు పరదేశి మనస్సు ఎట్లుండునో మీరు ఎరుగుదురు మీరు ఐగుప్తు దేశంలో పరదేశుల కదా ఆరు సంవత్సరములు నీ భూమిని విత్తి దాని పంట కూర్చుకొనవలను ఏడవ సంవత్సరమున దానిని బీడు విడవలను అప్పుడు నీ ప్రజలలోని బీదలు తిన తరువాత మిగిలినది అడవి మృగములు తినవచ్చును నీ ద్రాక్ష తోట విషయంలోనూ నీ ఒలివ తోట విషయంలోనూ అలాగుననే చేయవలెను ఆరు దినములు నీ పనులు చేసి నీ ఎద్దును నీ గాడిదయు నీ దాసి కుమారుడును పరదేశీయు విశ్రమించునట్లు ఏడవ దినమున ఊరకయుండవలను నేను మీతో చెప్పిన వాటినన్నిటినీ జాగ్రత్తగా గైకొనవలను వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు అది నీ నోట నుండి రానీయ తగదు సంవత్సరమునకు మూడు మారులు నాకు పండుగ ఆచరింపవలను పులియని రొట్టెల పండుగను ఆచరింపవలను నేను నీకు ఆజ్ఞాపించినట్లు అబీము నెలలో నీ వైగుప్తులో నుండి బయలుదేరి వచ్చితివి గనుక ఆ నెలలో నియామక కాలమందు ఏడు దినములు పులియని రొట్టెలను తినవలను నా సన్నిధిని ఎవడునూ వట్టి చేతులతో కనబడకూడదు నీవు పొలములో విత్తిన నీ వ్యవసాయముల తొలి పంట యొక్క కోత పండుగను పొలములో నుండి నీ వ్యవసాయ ఫలములను నీవు కూర్చుకున్న తరువాత సంవత్సరాంతమందు ఫలసంగ్రహపు పండుగను ఆచరింపవలను సంవత్సరమునకు మూడు మార్లు పురుషులందరూ ప్రభు అయిన సన్నిధిని కనబడవలను నా బలుల రక్తమును పులిసిన ద్రవ్యముతో అర్పింపకూడదు నా పండుగలో నర్పించిన క్రొవ్వు ఉదయం వరకు నిలువ ఉండకూడదు నీ భూమి ప్రథమ ఫలములో మొదటి వాటిని దేవుడైన ఎహోవా మందిరమునకు తేవలను మేకపిల్లను దాని తల్లిపాలతో ఉడకబెట్టకూడదు ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలను ఆయన కోపము రేపవద్దు మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు నా నామము ఆయనకున్నది అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తూ చేసిన ఎడల నేను నీ శత్రువులకు శత్రువును నీ విరోధులకు విరోధియునై ఎందును ఎట్లనగా నా దూత నీకు ముందుగా వెళ్ళు అమోరియులు హిత్తియులు పెరిజీయులు కనానీయులు హివీలు ఎబూసీలను వారున్న చోటుకు నిన్ను రప్పించును నేను వారిని సంహరించదను వారి దేవతలకు సాగిల పడకూడదు వాటిని పూజింపకూడదు వారి క్రియల వంటి క్రియలు చేయక వారిని తప్పక నిర్మూలము చేసి వారి విగ్రహములను బొత్తిగా పగులగట్టవలను నీ దేవుడైన యహోవానే సేవింపవలను అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దివించును నేను నీ మధ్య నుండి రోగము తొలగించదను కడుపు దిగుబడినదియు గొడ్డుదియు నీ దేశములోనూ ఉండదు నీ దినముల లెక్క సంపూర్తి చేసెదను నన్ను బట్టి మనుష్యులు నీకు భయపడినట్లు చేసెదను నీవు పోవు సర్వదేశముల వారిని ఓడగొట్టి నీ సమస్త శత్రువులు నీ ఎదుటి నుండి పారిపోవునట్లు చేసేదను మరియు పెద్ద కందిరీగలను నీకు ముందుగా పంపించదను అవి నీ ఎదుట నుండి ఈ వీయులను కణానీయులను హిత్తీయులను వెళ్ళగొట్టును దేశము పాడై అడవి మృగములు నీకు విరోధముగా విస్తరింపకునున్నట్లు వారిని ఒక్క సంవత్సరంలోనే నీ ఎదుటి నుండి వెళ్ళగొట్టను నీవు అభివృద్ధి పొంది ఆ దేశమును స్వాధీనపరుచుకొని వరకు క్రమక్రమముగా వారిని నీ ఎదుట నుండి వెళ్ళగొట్టేదను మరియు ఎర్ర సముద్రము నుండి ఫిలిస్తీయునుల సముద్రము వరకును అరణ్యము నుండి నది వరకును నీ పొలిమేరలను ఏర్పరిచేదను ఆ దేశ నివాసులను నీ చేతికి అప్పగించెదను నీవు నీ ఎదుట నుండి వారిని వెళ్ళగొట్టెదవు నీవు వారితోనైనను వారి దేవతలతోనైనను నిబంధన చేసుకొనవద్దు నీవు వారి దేవతలను సేవించినలా అది నీకు ఉరి అగును గనుక వారు నీ చేత నాకు విరోధంగా పాపము చేయింపకునున్నట్లు వారు నిదేశంలో నివసింపకూడదు